నమస్తే, welcome to T V triple nine news. Telangana రాష్ట్ర పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్ష పదవికై రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల పోలింగ్ ఆదివారం ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఇల్లందులో పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు గోచికొండ సత్యనారాయణ ఆధ్వర్యంలో పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద గల భవనంలో ఆదివారం ఉదయం పోలింగ్ ప్రశాంతంగా మొదలైంది. ఈ మేరకు పీఓ అధికారులుగా బొద్దుల శ్రీనివాస్, గోని లక్ష్మీనారాయణలు వ్యవహరించారు. ఈ సందర్భంగా సంఘం ఇల్లందు పట్టణ అధ్యక్షుడు గోచికొండ సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల దృష్ట్యా రాష్ట్రంతో పాటు ఇల్లందులో కూడా ఓటింగ్ లో ఎటువంటి అవకతవకలు అవకాశం లేకుండా ఉండేందుకు ఫలితం పకడ్బందీగా నిక్కచ్చిగా ఉండాలని తలపుతో బ్యాలెట్ బాక్స్ ప్రక్రియలో ఎన్నికలు నిర్వహించినట్లు తెలిపారు. ముప్పై ఎనిమిది ఓట్లున్న ఇల్లందులో ఉదయం ఏడున్నరకు ఓటింగ్ మొదలవగా పదకొండున్నర వరకు ముప్పై ఆరు ఓట్లు పోలై ఓటింగ్ ప్రక్రియ పూర్తయిందని ఆయన తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్ష అభ్యర్థిగా పోటీలో ఉన్న వల్లకట్టి రాజ్ కుమార్ కు తాము మద్దతిస్తున్నామని గోచికొండ స్పష్టం చేశారు. ఆయన గెలిస్తే పద్మశాలి సంఘం మరింత బలోపేతం కావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం ముఖ్యులు, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గోచికొండ శ్రీదేవి, దోమల మహేష్, సిరిమల్లి రాజు, సిరిమల్లి నాగరాజు, కర్ణాటి వెంకటరాజు, కందగట్ల భిక్షపతి, జోగా సతీష్, తెలగాని వెంకటేశ్వరరావు, ఖ్యాతం రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మన పక్కన గోని లక్ష్మణ గారు ప్రిసైడింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు, పోలింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఈ పోలింగు ఉదయం ఏడున్నరకు స్టార్ట్ అయింది, ఈవినింగ్ నాలుగు గంటల వరకు జరుగుతుంది. Thank you.
Cousins.
అక్కడ అక్కడ ఇంకో టూ ఇయర్స్
మళ్ళీ నేను ఎట్లా మడత పెట్టినా అట్లా మడత పెట్టినా
మా సింగరేణి స్కూల్ కదా, డిఫరెంట్ జాగా ఉండదు ఉండదు.
ఎటు పోతావు?
జై మార్కండేయ, జై పద్మశాలి.
మీటింగ్ రావాలి.
ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా
నెట్వర్క్ ఎందుకు కంప్లీట్ ఎందుకు
ఏ, అదంతే అవన్నీ బిల్లు రాసేస్తలే తర్వాత.
ఇల్లందులో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం మరి హైదరాబాద్ రాష్ట్రం మొత్తం మీద ముప్పై మూడు జిల్లాల పరంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్ల పద్ధతిలో మరి రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతూ ఉంది.
కానీ ముందు నువ్వు ప్రిసైడింగ్ ఆఫీసర్ అన్న చేయాలని సంతకాలు చేసి ప్రిసైడింగ్ ఆఫీసర్
దాంట్లో భాగంగా మరి ఇల్లందులో పోలింగ్ స్టేషన్ స్టార్ట్ చేయడం, పోలింగ్ ఓట్లు ఓట్లు వేసుకోవడం జరిగింది.
ఏం ఏం జరుగుతుంది క్యాండిడేట్ ఓటు అంటున్నారు. మనకి ఏజెంట్ దొరకాలి కదా, పోలింగ్ ఏజెంట్
అయితే ప్రతిసారి కూడా
వాళ్ళు
ఎన్నిక ఈ రకంగా జరగలేదు.
హలో అమ్మా,
ఒక ఆధిపత్య పోరులో చేతులు ఎత్తేసి వాళ్ళకు వాళ్ళు డిసైడ్
స్లిప్ అక్కడ
ఆగు, కొంచెం ఆగురా, ఎద్దు ఆగు.
చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఓటింగ్ ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ ఓట్లు ద్వారానే మరి రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుద్ది, అలానే జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుద్ది, అలానే పట్టణ అధ్యక్షుని కూడా ఎన్నుకోవడం జరుగుద్ది. ఎందుకంటే మేము ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం తరఫు నుంచి మరి ఈ వల్లకాటి రాజ్ కుమార్ గారికి మేము మద్దతు పలుకుతా ఉన్నాం.
కదా నిమిషం మాట్లాడేవానికి ఇంత పద్మశాల సంఘం ఇంత అయింది, ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి, మెంబర్షిప్ చేయించారు రాజకుమార్
దేని కొరకై అంటే మరి ఈరోజు ఆయన గెలిస్తే మరి రాష్ట్రంలో గత
యాభై ఉన్నారు అన్న.
ముప్పై ఎనిమిదే.
ప్రభుత్వాలు ఏవైతే కోఆప్షన్ కోఆప్షన్ అని చెప్పేసి మాకు కోఆప్షన్ అని చెప్పేసి ఒక వస్త్రాలయం ఉండేది, పద్మశాలీలకు చేనేత వస్త్రాలయము, అలాంటి షాపులన్నీ కూడా మూయించబడ్డది.
అదే మరి ఏం చెప్తారు రాజకుమార్, ఏం చెప్తారు? ఒకటి చెప్తున్నా నాకు అర్థం కాదు. అట్లా కాదు, ఇది మనకు ఎంత విలువైనదంటే రాష్ట్రంలో రాష్ట్రంలో మనం మెంబర్షిప్ అంటే ఎంత విలువ చెప్పండి.
దాన్ని మళ్ళీ తెరిపించి మా పద్మశాలీలకు అందరికీ కూడా మరి ఉపాధి కల్పించే విధంగా ఆయన చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
వెయ్యి రూపాయలు కట్టి కొంతమంది చేయించుకున్నారు, కొంతమంది వంద రూపాయలు కట్టి చేయించుకున్నారు.
అందుకే మేము మా పద్మశాలి చేతి వృత్తిని కూడా ఇబ్బందుల పాలైంది కాబట్టి దాన్ని మళ్ళీ మేము చేతి వృత్తి చేతి వృత్తికి మాకు వన్నె తేవడానికి మరి రాజ్ కుమార్ గారు మాకు సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పారని అన్నారు.
ఇప్పుడు మనము ఇప్పుడు ఓటర్ మనం ఓట్ చేస్తాం, ఓటర్ లిస్ట్లో మన పేరు లేదంటే మనం లేనట్టే కదా భూమి మీద.
దాని గురించి మేము ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా గోచికొండ సత్యనారాయణగా, అలానే ఇల్లందు పద్మశాలి కమిటీ సభ్యులు అందరి తరఫున నేను వారికి మద్దతు పలుకుతూ ఈరోజు ఓటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. డాక్టర్ ఏ మీరు ఇద్దరు అంటే ఒకసారి
కూర్చుకోలే రాజు.
నువ్వు వెళ్ళిపోరా వేస్తారు. రెండో నెంబర్ రెండో నెంబర్కి ఏమని చెప్పు, గుర్తు మీద ఏమని చెప్పండి. సేమ్ కలిసి అంటే మీ అందరినీ పట్టపోతాను నేను. మన ఆఫీస్ ఓపెన్ చేయలేదు, చేస్తాం బట్టి ఇప్పుడు
విద్యాసాగర్.
బయట నిలబడి కొట్టాలరా.